అందరికీ నమస్కారం వెల్కమ్ టు అమరావతి హోమ్స్ అండ్ బిల్డర్ ఇది వచ్చేసి మన మామిడి తోట మంచి మామిడి తోట అండి ఇది చిన్న రసాలు ఐదు సంవత్సరాల రసాలు తోట మొత్తం ఐదు ఐదు సంవత్సరాల తోట అనమాట ఐదు ఎకరాలు మొత్తం ఐదు ఎకరాలు ఉంది చక్కగా స్క్వేర్ ఉంది చుట్టూ ఫెన్సింగ్ ఉంది షెడ్ కూడా వేస్తుంది వాచ్మెన్ కూడా ఉన్నాడు ఇది వచ్చేసి ప్రైజ్ వచ్చేసి ఎకరం నలభై లక్షలు అండి కూర్చుంటే తగ్గుతుంది ఓకే మంచి పార్టీ అయితే మంచి ఇన్వెస్ట్మెంట్ బాగుంటుంది చూడ చుట్టూ సేలే ఉంటాయి కారు కారు వచ్చేసి తోటలోకి వస్తుందండి షెడ్ కూడా ఉంది ఒక రోజు ఉండాలన్నా కానీ చాలా బాగుంటుంది గెస్ట్ హౌస్గా కట్టుకున్నారు వాళ్ళు షెడ్ చేశారని రేకులు షెడ్ చేశారు చూడండి క్రాప్ కూడా బాగా వచ్చింది చూశారు కదా ఆల్రెడీ మంచి తోట ఇంక ఇది ఇరవై ముప్పై సంవత్సరాల వరకు క్రాప్ ఎక్కడికి పోదు మంచిగా మంచిగా వస్తుందండి ఓకే చూడండి చాలా జాగ్రత్తగా చూడండి అన్ని చెట్లు దగ్గర దగ్గరగా ఉన్నది తోట బ్యూటిఫుల్గా ఉంటుంది చక్కగా మంచి మెయింటెనెన్స్ అలా ఉంది ఇది వచ్చేసి బొర్రగూడెం మన మైనల్వారి నుంచి బొరగూడెం వచ్చే బొరగూడెం నుంచి రైట్ సైడ్ వస్తే ఈ తోటలోకి వస్తామండి కొంత కొంత ఒక కిలోమీటర్ వరకు డొంక రోడ్ ఉంది రిమైనింగ్ అంతా తార్ రోడ్డే ఉంటుంది హైవేకి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది కారు రావచ్చు చక్కగా ఎప్పుడన్నా తోటలోకి వచ్చి చక్కగా క్రాప్స్ చూసుకొని వెళ్ళొచ్చు చక్కగా అమ్ముకొని ఉన్నా కానీ ఎక్కడున్నా మీకు మంచి రేట్ వస్తుంది చూడండి ఇది తోట మొత్తం ఐదు ఎకరాలు ఓకే ఈ తోటకి మంచి మెయింటెనెన్స్ ఉంది మంచి హెల్దీగా ఉంది మొక్కలు కూడా చూడండి ఇదంతా ఫెన్సింగ్ ఫెన్సింగ్ వేస్తుంది ఓకే పోత కొంత పూత ఉంది కొంత కాపు ఉంది చాలా మంచి ఇన్కమ్ వస్తుంది బ్యూటిఫుల్ ఇన్కమ్ వస్తుంది ఓకే చూడొచ్చు మీరు షెడ్ కూడా కనిపిస్తుంది కదా అది షెడ్ అది షెడ్ ఉంది షెడ్ ఉంది చూడండి ఇది షెడ్ ఎప్పుడైనా వచ్చినా కానీ రెస్ట్ తీసుకోవచ్చు చక్కగా భోజనం చేసి కాసేపు రెండు అవర్స్ టూ అవర్స్ కూర్చొని వెళ్ళొచ్చు ఇదంతా షెడ్ ఇది గేటు ఓకే వాటర్ కూడా మంచి వాటర్ రెండు బోర్లు ఉన్నాయండి రెండు బోర్లు ఉన్నాయి చక్కగా చూడవచ్చు మీకు ఎంత ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో చూడవచ్చు ఇలా మెయింటైన్ చేసుకుంటే ఈ తోట బంగారము చుట్టూ తింకా మనం టేక్ మొక్కలు అన్నీ వేసుకోవచ్చు మంచి తోట అవుతుంది ఓకే థ్యాంక్ యూ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి సార్ ఇటువంటి వీడియోలు మీకు ప్రతిరోజు మేము ఇస్తూ ఉంటాం మీకు అప్డేట్ వస్తూ ఉంటాయండి దయచేసి మరొకసారి చెప్తున్నా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ